హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బి సంతోష్ కుమార్. మాది శ్రీకాకుళం డిస్టిక్, ఆగర్ల గోకర్లపల్లి అనే మారుమూల గ్రామం. మా తల్లిదండ్రులు వ్యవసాయదారులు. నాది రెండు వేల పద్దెనిమిదిలో డిగ్రీ రిలీవ్ అవ్వడం జరిగింది. నాకు చిన్నప్పటి నుంచి యూనిఫామ్ జాబ్ వేసుకోవాలని కోరిక ఉండిపోయింది. ఆ కోరిక వల్లే నేను ఎలాగైనా ఎస్ఐ జాబ్ కొట్టాలనే ఉద్దేశం ఎక్కువ ఉండేది నాకు. దాని తర్వాత మా పక్క ఊరు ఒక అబ్బాయి, మా ఫ్రెండ్ సన్ముఖరావు అని, అతను సివిల్ ఎస్ఐగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అతని వల్ల ఈ ఇన్స్టిట్యూట్ రావడం జరిగింది, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ కొంచెం భయం వేసేది. అంటే ఇక్కడ ఉన్న ఎక్కువ మంది జనాలు ఎక్కువ మంది ఉన్నారు కదా, మనకు వస్తుందో రాదని కొంచెం భయం కూడా ఉండేది. ఆ తర్వాత ఆటోమేటిక్గా శ్యామ్ సార్ చెప్పే మోటివేషన్స్, స్పీచెస్, అదేవిధంగా డైలీ ఎగ్జామ్స్, వీక్లీ ఎగ్జామ్స్, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు, దీనివల్ల నాలో కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. నేను రీసెంట్గా జరిగినటువంటి SSC gd constable ఫలితాల్లో సిఐఎస్ఎఫ్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. జాబ్ రావడం మెయిన్ కారణం గ్రాండ్ టెస్టులు రాయడమని. ప్రతి ఒక్కరు కూడా కొంచెం మార్పు అనేది పక్కా వస్తుంది గ్రాండ్ టెస్టులు రాస్తే. మెయిన్ గ్రాండ్ టెస్టులు రాయడం వల్ల ఏంటంటే మనలో ఉన్న భయం పోతుంది. మెయిన్ ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయో ఇక్కడ కూడా సేమ్ అదే ప్యాటర్న్ ప్రకారం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామ్ రాస్తున్నానే ఒక ఆలోచన ఉంటుంది తప్ప ఇంకేం రాదు. ఆ ఎగ్జామ్స్ రాయడం వల్లే నాకు ఈ జాబ్ రావడం జరిగింది. మీరు ఇన్స్టిట్యూట్కి రండి ఫస్ట్, వచ్చాక మీకే అర్థమవుతుంది ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఎలా ఉంటుందో, క్లాసులు ఎలా ఉంటాయో, నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయో మీరు వచ్చాక తెలుస్తుంది. పక్కా జాబ్ కొడతారు. నేను ఎలా కొట్టాను మీరు కూడా పక్కా కొడతారు. ముందు మన మీద మన కాన్ఫిడెన్స్ ఉండాలి. మీరు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అమ్మ నాన్న కష్టపడే కష్టాన్ని మర్చిపోకండి. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో గుర్తుంచుకొని ఇక్కడికి వచ్చాక దేనికి వచ్చామని అది మర్చిపోకుండా అది దృష్టిలో పెట్టుకొని మంచిగా చదువుకొని మంచి జాబ్ కొట్టి మీ అమ్మ నాన్నకి, అదేవిధంగా మీ ఊరికి, అదేవిధంగా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఇక్కడ క్లాసులో అంటే ఒక సిస్టమ్ ప్రకారం జరుగుతాయి. ప్రతిరోజు కూడా ఎగ్జామ్స్ పెట్టేవాళ్ళు. అదేవిధంగా మళ్ళీ వీక్లీ టెస్ట్లు ఉంటాయి. మెయిన్ ఎగ్జామ్స్ రాయాలి ఫ్రెండ్స్. దానికి రాయడం వల్ల నాకు ఈ జాబ్ వచ్చింది. భయం కూడా పోతుంది. మెయిన్ ఎగ్జామ్ అంటే ఎలా ఉంటుందో ఒక అపోహ ఉంటుంది కదా, ఎగ్జామ్ ఎలా ఐటమ్ చేయాలని. ఇక్కడికి వచ్చాక మొత్తం పోతాయి. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వస్తే ప్రతిదీ కూడా చాలా బాగుంటాయి. గ్రూప్ అంటే ఏ ఎగ్జామ్కైనా సరిపోద్ది నోట్స్. shyam institute యొక్క నోట్స్ చదువుకుంటే ప్రతి ఎగ్జామ్ కూడా మనం సరిపోతుంది. అది చదువుకుని చాలు. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చి శ్యామ్ మెటీరియల్ ఉంటుంది కదా, ఆ నోట్స్ ఆ మెటీరియల్ చదివితే పక్కా జాబ్ కొడతారు. మార్నింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైంకి గ్రౌండ్కి వెళ్ళేవాళ్ళం. అక్కడ పీఈటీ సార్స్ ఉండేవాళ్ళు. వాళ్ళ దగ్గర మనం కోచింగ్ అంటే గ్రౌండ్ రోజు గ్రౌండ్ చేసే గ్రౌండ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళం. అవి కూడా చాలా హెల్ప్ అయ్యాయి నాకు. అంటే నాకు జాబ్ రావడానికి నాకెంత హ్యాపీగా ఉందో తెలియదు కానీ మా తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది నాకు చాలా ఇంకెంతో ఎంతో బలం నాకు. మా తల్లిదండ్రులు నాకు బలం. మా తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీయే. వాళ్ళ కోసం వచ్చాను ఇక్కడికి, ఏదో జాబ్ కొట్టాలని. మా ఊర్లో కూడా నాకు ఫస్ట్ జాబ్ వచ్చింది సిఐఎస్ఎఫ్. ఇంతవరకు ఏ జాబ్ లేదు, నాకే ఫస్ట్ జాబ్ వచ్చింది. ఇంకొక అబ్బాయి కూడా వచ్చింది, ఇద్దరం కూడా ఒకసారి వచ్చాయి. అది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ఊర్లో ఫస్ట్ జాబ్ వచ్చింది కాబట్టి నా నా నుంచి చాలామంది ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవుతారు. అదేవిధంగా మా ఊర్లో ఉన్న మిగతా యువకులకి నేను ఒక ఇన్స్పిరేషన్గా నిలుస్తాను. అది చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. ఫస్ట్ మీరు కూడా జాబ్ కొట్టాలనే ఉద్దేశం ఉంటే మీకు ఒకే ఒక ఇన్స్టిట్యూట్, shyam institute. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ మర్చిపోండి, తిరగడము అన్నీ కూడా మర్చిపోయి ఓన్లీ ఫోకస్ ఏంటంటే మీరు వచ్చిన తర్వాత సార్ బాగా చెప్తారు, వాళ్ళ తప్పేం ఉండదు. మీలో ఉండే ఆలోచన విధానం బట్టే ఉంటుంది. మీరు మీ మీ ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే ఇక్కడికి వచ్చామంటే ఓన్లీ చదువు తప్ప ఇంకేం ఉండకూడదు, నేను పక్కా జాబ్ కొడతారు. ఎందుకంటే కోచింగ్ అలాగ ఉంటుంది. మీరు కూడా చదవండి పక్కా. నేను జాబ్ కొడతానా కొట్టను అది అపోహ మాత్రం వదిలేండి, నేను పక్కా కొడతారు. నేను కొట్టాను కాబట్టి నా నేను కూడా బిలో యావరేజ్. ఇక్కడికి వచ్చాక ప్రతి సార్ శ్యామ్ సార్ చెప్పే ఈ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ మొత్తం ఫాలో అయ్యి నెక్స్ట్ మెటీరియల్ చదివి నెక్స్ట్ నోట్స్ చదివి ప్రతి వారం కూడా గ్రాండ్ టెస్టులు రాయడం వల్ల నేను నాకు జాబ్ వచ్చింది. నేను కూడా పెద్ద చదువుకున్నాను కాదు, ఇక్కడికి వచ్చాక ఆటోమేటిక్ నేను కూడా మారాను కాబట్టి మీరు కూడా పక్కా జాబ్ కొడతారు. మీరు జాబ్ కొట్టి మీ ఊరికి అదేవిధంగా మీ అమ్మ నాన్నకి మంచి పేరు తీసుకొస్తారని మరీ మరీ కోరుచున్నాను. నాకు ఈ జాబ్ రావడం మెయిన్ కారణం శ్యామ్ సార్ అని. ఇక్కడ రాకపోయింటే నాకు జాబ్ వచ్చినో రాకపోయినా తెలియదు, వేరే ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళిపోయాను. ఇప్పుడు మా అమ్మ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ ఇన్స్టిట్యూట్ పంపించడం వల్ల. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు కాబట్టి నాకు ఇంకా ఇంకేం ఇంకేం అవసరం లేదు, వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీ. అదేవిధంగా మా మామయ్య గారు రాజారావు గారు, అతను ఆర్మీలో వర్క్ చేస్తున్నారు. అతను నాకు ఆర్థిక పరంగా చాలా హెల్ప్ చేశారు నాకు మా మామయ్య గారు. మా మామయ్యకి కూడా చాలా చాలా thanks చెప్పాలనుకుంటాను. అదేవిధంగా నా ఫ్రెండ్స్, నా రూమ్మేట్స్ వాళ్ళకి కూడా చాలా thanks, వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. నాకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారి క్లారిఫై చేయడం అని చేశారు, వాళ్ళకి కూడా చాలా thanks. నాలాగే యూనిఫామ్ జాబ్ కొట్టాలనే కసి ఎవరికైనా ఉంటుందో వాళ్ళు చెప్పేది ఒక్కటేనే, మీరు జాబ్ కొట్టాలనే ఉద్దేశం ఉంటే పక్క చెప్ప పక్క చెప్తాను, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పే మొత్తం కూడా ఫాలో అయ్యి, వాళ్ళు చెప్పే మెటీరియల్ ఫాలో అయ్యి, నెక్స్ట్ నోట్స్ ఫాలో అయ్యి అవే చదవండి, పక్కా జాబ్ కొడతారు. చివరిగా నా ఈ విజయానికి కారణమైన నా తల్లిదండ్రులకు, అదేవిధంగా మా మామయ్య గారు, నా స్నేహితులు, ముఖ్యంగా శ్యామ్ సార్ గారికి నా యొక్క చాలా ధన్యవాదాలు. Thank you.